అందరికీ నమస్కారం. రేపు గురువారం రోజు రహస్యంగా నిమ్మకాయలను ఇలా ఇంటి బయట పడవేయండి చాలు. లక్షలు కాదు కోట్లు వస్తాయి. ఇలా పడేస్తే మీ సర్వ కష్టాలు పోతాయి. కష్టాల నుంచి మీరు ఈజీగా బయటపడగలుగుతారు. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అన్ని రకాలుగా కలిసి వస్తుంది. గురువారం రోజు చేసే ఈ నిమ్మకాయ పరిహారం ఎంతో శక్తివంతమైనది. ఒక నిమ్మకాయ మన జీవితాన్ని మార్చివేస్తుంది. మనకుండే ఇబ్బందులను తొలగిస్తుంది. అన్ని విధాలుగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. నిమ్మకాయ చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది. కానీ దానితో పరిహారం చేస్తే వచ్చే ఫలితాలు మాత్రం గొప్పగా ఉంటాయి. మనకు ఏదైనా తీవ్రమైన కష్టం వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నిమిషాల్లో ఫలితాలు వస్తాయి. బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ పరిహారంతో మీకున్న దరిద్రాలన్నీ కూడా పోతాయి. గురువారం రోజు ఏ సమయంలోనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. పగలు, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఇలా ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి ఇంతకీ గురువారం రోజు నిమ్మకాయలతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చనిపోయేటప్పుడు దేవుణ్ణి ఎందుకు తలుచుకోవాలి, అలా తలుచుకుంటే ఏమవుతుందో తెలిపే పురాణ కథను విందాం. పూర్వం కన్యాకుబ్జం అనే రాజ్యంలో శ్రోత్రియుడు అనే ఒక బ్రాహ్మణుడికి అంజామిలుడు అనే ఒక కుమారుడు ఉండేవాడు. ఈ అంజామిలుడికి చిన్న వయసులోనే గుణవంతురాలు, సౌందర్యవతి అయిన కన్యతో వివాహం జరిగింది. అజామిళుడు సంధ్యావందనం, గాయత్రి జపం లాంటి నిత్యకర్మలు చేసేవాడు. అన్ని ధర్మాలు తెలిసినవాడు, ఎన్నో మంత్రాల సిద్ధి పొందినవాడు. కొంతకాలానికి అజామిలుడికి యవ్వనం వచ్చింది. ఒకరోజు అతని తండ్రి దర్భలు పువ్వులు తెమ్మని పంపాడు. దర్భలు పువ్వులు తీసుకొని ఇంటికి వస్తూ ఉండగా ఆజామిలుడికి పొదలలో నుండి ఏదో ఒక శబ్దం వినబడింది. అప్పుడు అజామిళుడు ఏమిటా అని అటువైపు చూశాడు. అప్పుడు దట్టమైన పొదరింట్లో రతి క్రీడల్లో చేతులరాలైన తన ప్రియురాలైన స్వేరిని ఋషులతో ఆనందిస్తున్న ఒక కాముకుని చూశాడు. దిగంబరంగా ఉన్న కటి ప్రదేశంలో వీటిని చూశాడు. కాముకత్వం మూర్తి భవించిన ప్రియురాలితో శృంగార కేలిలో తేలియాడుతున్నాడిని అజామిళుడు చూశాడు. అది చూసి అతని పులకించిన రోమాలు నిక్కపొడుచుకున్నాయి. ఆమెను చూసి అజామిళుడు కామోద్రేకంతో ఉవ్విళ్ళాడాడు. మాటిమాటికి ఏకుమీరిన ఆమె చూపులు అనే మోహ పాశాలలో చిక్కుకున్న ఆ బ్రాహ్మణ కుమారుడు నిత్యకృత్యాలైన దైవిక కర్మలను, శాస్త్ర పాఠాలను, జపతపాలను మర్చిపోయాడు.
అతడి మనసునే కారణ్యంలో కామోద్రేకమనే కార్చిచ్చు చెలరేగసాగింది. అప్పటి నుండి అతని మనసులో ఆమెను పొందాలనే కోరిక చెలరేగింది. అలా అజామిళుడు దిగులుతో కృంగిపోయాడు. విచారించాడు. కామావేశానికి లోనయ్యాడు. అజామిళుడు కులాచార మర్యాదలను కూలదోచాడు. తండ్రి సంపాదించిన ఆస్తినంతా కూడా పాడు చేశాడు. సద్గుణాలను వీడనాడాడు. బాధ రుచిమరిగి ఆ వాలు కన్నుల వెలయాలి అందచందాలకు లొంగిపోయాడు. సుగుణవతి సౌందర్యవతి అయిన తన భార్యను ఇష్టపడక నీచుడై తెలివి తక్కువతనంతో ఆ వెలయాలి ఇంటికి వెళ్ళసాగాడు. బంధువులను తిట్టి, సజ్జనులను బాధించి, దిక్కులేని దీనులను చిక్కుల పాలు చేసి, దారులు కొట్టి దోచుకోవటంలో దిట్టగా మారి నిందలను లెక్క చేయకుండా జీవింపసాగాడు. ఈ విధానంగా చాలా కాలం అజామిళుడు భ్రష్టాచార్యుడై ఆ వేశ్య కుటుంబాన్ని పోషిస్తూ ఆమెని భార్యగా భావిస్తూ చెడు మార్గంలో ప్రవర్తింపసాగాడు. ఆమెతో 9 మంది బిడ్డల్ని కన్నాడు. ఆమెను ఆమె బిడ్డలను పోషించడానికి ఎన్నో దొంగతనాలు చేశాడు, ఎన్నో పాపాలు చేశాడు. ఆ స్త్రీని జీవితం అనుకుని బ్రతికేశాడు. ఆవిడకు పుట్టిన పిల్లల్లో ఆఖరి వాడైనా అంటే ఆమె అజామిళుడికి చాలా ఇష్టం. అతని పేరు నారాయణ. నారాయణ నారాయణ అని వాడినే కలవరించేవాడు. కొంతకాలానికి అతడికి వయసు అయిపోయింది. మరణ సమయం వచ్చేసింది. ఒకరోజు చూడడానికి భయంకరంగా ఉన్న యమదూతలు అదృశ్య రూపంలో ఇతని ప్రాణాలు తీసుకుపోవడానికి వచ్చారు. ప్రాణం పోయేవాడికి వారి ఆఖరి క్షణాల్లో మాత్రమే యమదూతలు కనబడతారు. యమదూతలు అతనిపై పాశాన్ని వేశారు. వాడిని చూసి భయంతో నోటిలో సరిగ్గా మాట రావట్లేదు అజామిళుడికి. అతి కష్టంగా దూరంగా ఆడుకుంటున్న అతడికి ఇష్టమైన చిన్న కొడుకుని పిలవడానికి నారాయణ అని గొనిగాడు. నలుగురు విష్ణుదూతలు వచ్చి ఆ యమదూతలు ఇచ్చిన పాశాన్ని కత్తిరించారు. అతడికి పోతున్న ఊపిరి కాస్త నిలబడింది. ఈ యమదూతలు విష్ణుదూతలు కేవలం అజామిళునికి మాత్రమే కనబడుతున్నారు. వారి మాటలు వింటున్నారు అజామిళుడు. అప్పుడు యమదూతలు విష్ణుదూతలతో, ఎవరు మీరు? నా పనికి ఎందుకు ఆటంకం కలిగిస్తున్నారు? ఇతడి జీవితంలో ఎన్నో ఘోర పాపాలు చేశాడు. వీడిని మేము నరకానికి తీసుకొని వెళ్ళి శిక్షలు విధిస్తాము అని అన్నారు. దానికి విష్ణుదూతలు, మేము విష్ణుదూతలం, మేము వైకుంఠం నుండి వచ్చాము. మీ ధర్మ అధర్మ విచక్షణ సామర్థ్యం తెలిసిపోయింది. అజ్ఞానంతో మీరు పుణ్యాత్ములను దండింపరాని వాడని దండిస్తున్నారన్న విషయం వెల్లడైంది. యమదూతలారా, ఇతడు మరణ సమయంలో అమృతమయమైన అక్షరాలతో కూడిన భగవంతుని పుణ్యనామాన్ని స్వీకరించటం వలన కోటి కంటే ఎక్కువ జన్మల్లో చేసిన పాపాలన్నింటినీ కూడా పొడగొట్టుకున్నాడు. హరినామ కీర్తనలు, ముక్తికాంత ఏకాంత మోహన విహారాలు, సత్యలోక నివాసాల ప్రసాదించే ఆనంద సౌభాగ్య విలాసాలు ఇతడు నారాయణ అని పిలిచినప్పుడు ఇతని మనస్సు కుమారుని మీద నిమిత్తమై ఉన్నదని మీరు అనుకోవద్దు. భగవంతుని పేరుని ఏ విధంగా పలికినా శ్రీహరి రక్షకుడే అందులోనే ఉంటాడు. కుమారుని పేరు పెట్టి పిలిచిన, విశ్రాంతి వేళలో అయినా, పాటలో అయినా, పరిహార సంగనైనా, పద్య వచన గీత భావార్థాలతో అయినా సరే నారాయణని స్మరిస్తే పాపాలు తొలగిపోతాయి. ఆ ప్రాయశ్చిత్తాల వలన ఆ పాపాలు తాత్కాలికంగా ఉపశమనిస్తాయి తప్ప పూర్తిగా పరిహారం కావు. అంత్యకాలంలో ధైర్యం సన్నగిల్లిపోయినప్పుడు పూర్వజన్మ పుణ్య విశేషం ఉంటేనే కాని కేశవుడు మనసుకు తోచడు. శ్రీహరి నామమనే అమృతాన్ని ఇలా అజామీయుడు ప్రత్యక్షంగా సేవించాడు. శ్రీహరి నామ అనే ధర్మం ఈ సత్పురుషుడి మరణం అనంతరం ఎందుకు వృధా అవుతుంది అని ఈ విధంగా విష్ణుదూతలు భాగవత ధర్మాన్ని నిరూపించి తను ఎంత పాపాత్ముడైనా సరే ప్రాణం పోయే చివరి క్షణంలో నారాయణ అనే తన కొడుకును పిలవాలి అనుకుని పిలిచిన సరే చివరి క్షణాల్లో నారాయణ అనేందుకే ఇతని పాపాలు పోయాయి. ఏ నేపథ్యంలోనైనా సరే అంత్యకాలంలో నారాయణ నామస్మరణ చేసేవారు నరకానికి పోరు గనుక మీరు ఇతన్ని తీసుకొని వెళ్ళకూడదు అని చెప్పి అతడిని వైకుంఠానికి తీసుకొని వెళ్ళారు. యమదూతలు తిరిగి యమలోకానికి వెళ్ళి జరిగిందంతా కూడా యముడికి చెప్పారు. అప్పుడు యముడు హరిభక్తుడు నిరంతరం ఆయన నామస్మరణ చేసేవారు కనీసం ఆఖరి క్షణాలను నారాయణ నామస్మరణ చేసేవారు నరకానికి రారు అని చెప్పారు. కాబట్టి పాపాలను పోగొట్టుకోవడానికి, నరకానికి వెళ్లకుండా ఉండడానికి హరినామ స్మరణ, శ్రీకృష్ణ భజనలే ఉత్తమమైన మార్గాలు అనే విషయాన్ని ఈ కథ ద్వారా గ్రహించాలి. ఇక వీడియోలోకి వస్తే నిమ్మకాయతో ఎటువంటి పరిహారాలు చేసినా గురువారం లేదా శుక్రవారాలలో చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ధన సంపాదన బాగా పెరగాలని కోరుకునేవారు గురువారం రోజు నిమ్మకాయతో పరిహారం చేసుకోండి. అసలు ఏం చేయాలి అంటే గురువారం రోజు ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. తీసుకొని దానికి 4 భాగాలుగా పువ్వు విచ్చుకున్నట్టుగా కోయండి. తర్వాత ఈ నిమ్మకాయ మధ్యలో గల్లుప్పు పెట్టండి. గల్లుప్పు మీద మీ దగ్గర లేకపోతే సాల్ట్ అయినా సరే పెట్టవచ్చు. ఇలా ఉప్పు పెట్టిన తర్వాత కుంకుమతో ఈ నిమ్మకాయకు 5 బొట్లు పెట్టండి. ఆ తర్వాత నిమ్మకాయతో ఒకసారి మీరు మీరే దిష్టి తీసుకోండి. అంటే 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో ఈ నిమ్మకాయను మీ చుట్టూ తిప్పుకోండి. ఆ తర్వాత దిష్టి తీసిన నిమ్మకాయను మీ ఇంట్లో నుండి బయటకు విసిరేయండి. అంటే మీరు ఇంట్లోనే నిలబడి ఇంటి బయట ఎవరు లేని సమయంలో చూసుకొని నిమ్మకాయను బయటకు విసిరేయండి. మీ బలమంతా ఉపయోగించి బయటకు విసిరేయండి. ఈ పరిహారం చేస్తే సులభంగా మీ సంపాదన పెరుగుతుంది. వేలు, లక్షలు, కోట్లు సంపాదిస్తారు. కనుక గురువారం రోజు మీరు కూడా నిమ్మకాయ నీళ్ళతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి.
ఈరోజు పసుపు నీళ్ళతో ఇలా చేస్తే చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఒక గంటలో మీ జాతకం మారిపోతుంది. మీ ఇంట్లో ఉన్న ప్రతి కష్టం తీరిపోతుంది. పసుపు నీళ్ళతో వాడే పసుపు గృహ గ్రహానికి సంకేతం. గురువు గురువారానికి అధిపతి గనక గురువారం రోజు పసుపును ఉపయోగించి ఎలాంటి పరిహారం చేసినా 100కు 100% ఫలితాలు వస్తాయి. పసుపు అంటే గురుగ్రహానికి ప్రతీక. లక్ష్మీదేవికి కూడా పసుపు అంటే చాలా ఇష్టం. పసుపు చాలా పవిత్రమైన పదార్థం. హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్కరి వంటగదిలో పసుపు అనేది చాలా తప్పనిసరిగా ఉంటుంది. పసుపు కేవలం వంటలలో మాత్రమే ఉపయోగించటమే కాకుండా పూజల్లో కూడా విరివిరిగా ఉపయోగిస్తారు. ఇక వివాహిత స్త్రీలు పసుపును తమ మాంగళ్య బలానికి ప్రతీకగా చూస్తారు అని ప్రతి ఒక్కరికి తెలిసిందే. పసుపు కేవలం పవిత్రమైనదే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా ప్రయోజనకారి అని ఆయుర్వేద నిపుణులు సైతం సూచిస్తున్నారు. స్త్రీలకు సంబంధించిన ఆచారాలు, అలవాట్లలో పసుపుకున్న ప్రాధాన్యత అంతా ఇంత కాదు. పెళ్ళి, పేరంటం లాంటి శుభ సందర్భాల్లో కాళ్లకు పసుపు రాసుకోవడం తప్పనిసరి. పసుపును ఆహారంలో తీసుకుంటూ ఉంటాం, అలంకారంలో కూడా తీసుకుంటూ ఉంటాం. ఒంటికే కాదు ఇంటికి కూడా పసుపుతో అలంకారం చేసుకుంటూ ఉంటాం. ఇలా పసుపు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. పసుపును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇలాంటి పసుపును నీటిలో కలిపి ఈ గురువారం రోజు చిన్న పరిహారం చేస్తే గంటలో మీ జాతకం మారిపోతుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. గ్రహ దోషాలు పోతాయి, ముఖ్యంగా గురు దోషాలు పోతాయి. గురువు అనుగ్రహిస్తే ధనం, ధాన్యం, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇలా అన్నీ కలిసి వస్తాయి. ఇంతకీ పసుపు నీళ్ళతో గురువారం రోజు ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. గురువారం రోజు ఎటువంటి సమస్యలు ఉన్నవారైనా సరే, అంటే ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, జాతక సమస్యలు కావచ్చు, ఇలా ఏ సమస్యలు ఉన్నవారైనా సరే గురువారం రోజు చక్కగా ఒక గ్లాసును తీసుకోండి. గాజు గ్లాసు లేదా స్టీల్ గ్లాసు లేదా రాగి గ్లాసు లేదా ఏ గ్లాస్ అయినా సరే తీసుకోవచ్చు. గ్లాస్ తీసుకొని దానిలో 3 స్పూన్ల పసుపు వేయండి. ఖచ్చితంగా 3 స్పూన్ల పసుపు వేయాలి. పసుపు వేశాక గ్లాస్ నిండా నీళ్లు పోసి పసుపు నీటిలో బాగా కలపాలి. అలా కలిపిన తర్వాత ఈ గ్లాసు పసుపు నీటిని తీసుకొని ఒక దగ్గరలో ఎక్కడైనా అరటి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. మీ ఇంట్లో అరటి చెట్టు ఉంటే అక్కడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. అలా అరటి చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ నీటిని డైరెక్ట్గా అరటి చెట్టు మొదట్లో పోసేయండి. పోసేసిన తర్వాత చెట్టు దగ్గర నిలబడి మీ కోరికను చెప్పుకోండి. నాకు ధనం కావాలి, నా ఆరోగ్యం బాగుపడాలి, లేదంటే జాతకంలో ఈ దోషం ఉండిపోవాలి, గురుడి బలం పెరగాలి అని ఈ విధంగా కోరిక ఏముంటుందో ఆ కోరికను చెప్పుకొని ఇంటికి తిరిగి వచ్చేయండి.
అంతే, ఇలా నీళ్లు పోసి ఇంటికి వచ్చిన గంటలో మీకు ఒక పాజిటివ్ మార్పు అనేది కనిపిస్తుంది. మీరే మంచి మార్పును అనుభవిస్తారు. దగ్గరలో అరటి చెట్టు ఉన్నవారే ఈ పరిహారం చేయండి, లేనివారు చేయవద్దు. ఈ పరిహారం పగటిపూట మాత్రమే చేయాలి, చీకటిగా ఉన్న సమయంలో చేయకూడదు. ఈ పరిహారం చేయటం వలన మీకు ఎలాంటి కోరిక ఉన్నా నెరవేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గురువారం రోజు పసుపు నీళ్ళతో ఈ పరిహారం చేసి గంటలో జాతకాన్ని మార్చుకొని సంతోషంగా జీవించండి. అలాగే నిమ్మకాయతోటి పరిహారం చేసి ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. మీకున్న నరదిష్టి నరఘోష అంతా పోయి గురువారం రాత్రి ఈ నిమ్మకాయతో ఈ పరిహారం కంపల్సరిగా చేసుకోండి. మీకున్న కష్టాల నుండి బయటపడండి. నెగిటివ్ ఎనర్జీ ఏమంటే మొత్తం పోతే సమస్త బాధలు పోయి సంపాదన విపరీతంగా పెరుగుతుంది.